హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైల్వే టికెట్స్ బుకింగ్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు అతిపెద్ద సంస్థ అయిన ఇండియన్ రైల్వేస్ వచ్చేసి ఎప్పటికప్పుడు ప్రయాణికుల కోసం చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా అండి. సో ఇందుట్లో భాగంగానే మనకు డిసెంబర్ వన్ నుంచి రైల్వే టికెట్స్ బుకింగ్లో మనకు రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఏదైనా జర్నీస్, లాంగ్ జర్నీస్ కానివ్వండి, అట్లా ప్రిఫర్ చేయాలి అంటే మెయిన్గా వచ్చేసి ట్రైన్ జర్నీస్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా అండి. సో మనము ఈజీగా వెళ్ళొచ్చు, అంతేకాకుండా సేఫ్గా కూడా వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో చాలామంది ట్రైన్ జర్నీస్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అందుకే మనకు టికెట్ బుకింగ్ విషయంలో రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో మనకేంటంటే మనకు ఇంతకుముందు చూసుకున్నట్లయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మనము బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండేది కదా అండి టికెట్స్. అయితే ఇప్పుడు మనకు రెండు గంటల సమయం అయితే పెంచడం జరిగిందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే మనకు ఈ ఐఆర్సిటీసీ యాప్ ద్వారా కానివ్వండి, లేకపోతే వేరే ఏదైనా ప్రైవేట్ యాప్స్ ఏవైతే ఉంటాయో సో దానివల్ల కూడా మనము టికెట్ బుక్ చేసుకోవాలి అంటే కొంచెం టైం అయితే టేకింగ్ ఉండేది కదా అండి. క్యాప్చా కోడ్ టైప్ చేయాలి, అట్లాంటి వాటికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉండేది ఐఆర్సిటీసీలో. అందుట్లోనే భాగంగా మనకి ఇప్పుడు టూ అవర్స్ టైం అయితే చేంజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఐఆర్సిటీసీతో కాకుండా మనకు ప్రైవేట్ యాప్ ద్వారా కూడా టికెట్స్ బుక్ చేసుకోవడానికి టూ అవర్స్ టైం అయితే పెంచడం జరిగింది. సో మొత్తానికైతే ఇది చాలా ఈజీగా కూడా ఉంటుంది, మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుందండి ప్రతి ఒక్కరికి. కాకపోతే మనకు క్యాన్సలేషన్ ఛార్జెస్లో ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదు. అంతేకాకుండా తత్కాల్ టికెట్ బుకింగ్స్లో కూడా ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదండి. సో ఈ టూ అవర్స్ పెంచడం వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే చాలామంది ఐఆర్సిటీసీ యాప్ ద్వారా బుక్ చేసుకుంటే మనకు ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పడదండి. వేరే యాప్స్ ద్వారా బుక్ చేసుకుంటే మనకు కన్వీనియన్స్ ఫీజ్ అని, ఏజెంట్ సర్వీస్ ఛార్జ్ అని, పేమెంట్ గేట్వే ఛార్జెస్ అని ఇలా ఛార్జెస్ అయితే పడతాయండి. సో మనకేంటంటే మెయిన్గా టికెట్ బుకింగ్స్ చూసుకున్నట్లయితే ఐఆర్సిటీసీతో కంపేర్ చేసుకుంటే థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా టికెట్ బుక్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే బుక్ అవుతాయి కాబట్టి కొంచెం ఛార్జెస్ ఎక్కువైనా పర్లేదు అని వేరే యాప్స్ ద్వారా అయితే మనము టికెట్ బుక్ చేస్తూ ఉంటాం కదా అండి. సో ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరూ ఐఆర్సిటీసీ యాప్ ద్వారా యూస్ చేసి ఛార్జెస్ ఏవైతే ఉంటాయో ఎక్స్ట్రా ఛార్జెస్ పడకుండా ఉండడం కోసం మనకు ఈ టూ అవర్స్ అయితే పెంచడం జరిగిందండి. దీనివల్ల మనకు ప్రయాణికులకు చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ఐఆర్సిటీసీ ద్వారా బుక్ చేసినట్లయితే ఛార్జెస్ ఎక్కువ పడవు కాబట్టి. సో ఇదైతే మనకు డిసెంబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి వచ్చిందండి. సో ప్రతి ఒక్కరైతే సో ఈ టికెట్ బుకింగ్ రూల్స్ అనేది మనకు డిసెంబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి వచ్చిందండి. సో ప్రతి ఒక్కరైతే ఐఆర్సిటీసీ ద్వారా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. Hope you understand. Thank you for watching అండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి అప్డేట్స్ కోసమైనా నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you once again అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my.